హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఈ రోజు అయితే మీ ముందుకు ఒక ప్రొడక్ట్ తోటి వచ్చానండి. ఆ, ఇది వచ్చేసి నేను హోమ్ సొల్యూషన్స్ అనే ఇన్స్టా పేజ్ నుంచి ఆర్డర్ చేశాను. బెడ్షీట్స్ అండి ఇవి. అంటే మనం కింగ్ సైజ్ బెడ్షీట్ ఉంటుంది కదా, సో దానికి నేను మా బెడ్ మా బెడ్ కి కావాల్సిన బెడ్షీట్స్ ఆర్డర్ చేశాను. టూ ఆర్డర్ చేశాను, నాకు నచ్చినవి టూ ఆర్డర్ చేశాను. బట్లో అంటే నేను ఇది ఓపెన్ చేసిన తర్వాత క్లాత్ క్వాలిటీ ఎలా ఉంది అంతా నేను ఒకసారి చెక్ చేసి మళ్ళీ మీకు రివ్యూ అనేది చెప్తానండి. సో ఇప్పుడైతే ఇవి ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం ఎలా వచ్చాయో. ఓకే, క్లాత్ అయితే సాఫ్ట్ గా కాటన్ అండి, చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, థిక్నెస్ కూడా ఉంది. వన్ వాష్ చేసినట్లయితే ఇంకా థిక్గా కూడా అవుతుంది అనమాట. సో ఇదేంటంటే ఇంతకు ముందు మన బెడ్షీట్స్ అనేవి ఇలా నార్మల్ గా వస్తుండే, మనం ఫోల్డ్ చేసి బెడ్ కింద పెట్టుకునే వాళ్ళం కదా. ఇది కవర్ టైప్ లో అండి. మన మనకి ఏదైతే మన మ్యాట్రెస్ ఉంటుందో దానికి మనం దాన్ని తొడగడమే అన్నమాట. సో మొత్తం కవర్ అవుతుంది చుట్టూ కూడా, ఇలా ఎలాస్టిక్ ఉంటుంది అనమాట. సో బయటికి వచ్చే ఛాన్సెస్ ఉండదు. పిల్లలు ఎగిరినా అంటే నైట్ పడుకొని మనం లేచినా కూడా మొత్తం దగ్గరికి రావడము, ఆ ఫోల్డింగ్స్ అన్ని పడుతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇదేంటంటే మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. సో తొడగడమే అనమాట మ్యాట్రస్ కి. ఇది వేస్తే చాలా బాగుంటుంది. నేను వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. అండ్ టూ పిల్లో కవర్స్ కూడా వచ్చాయి. క్లాత్ అయితే బాగుందండి. నేను అంటే ఆ నాకు ఈ ప్రైస్ కూడా ఫోర్ ఫార్టీ నైన్ పడింది అనమాట. అంటే four hundred forty nine rupees పడింది నాకు. ఇది ఒకటే ఓన్లీ ఫోర్ హండ్రెడే పడింది. క్వాలిటీ ఏమన్నా అంటే లో క్వాలిటీ ఉంటుందేమో, ప్రైస్ తక్కువ ఉంది కదా అనుకున్నాను, కానీ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఆఫర్ ఉంది, మెయిన్ గా ఆఫర్ ఉండడం వల్ల మనకి ఇంకా తక్కువగా వచ్చేసింది అనమాట. So two pillow covers, one bed sheet.
నేను పెట్టింది కూడా కింగ్ సైజ్ బెడ్కి, అంటే మా బెడ్ కింగ్ సైజ్ బెడ్ అన్నమాట. సో దానికి ఆ, సరిపడా బెడ్షీట్ పెట్టాను పెద్దది. టూ పిల్లో కవర్స్ దీనికి వేసిన తర్వాత నేను పిక్స్ కూడా పెడతాను. క్లాత్ బాగుందండి, నేను భయపడినట్లుగా అంటే లో క్వాలిటీ అలా ఉంటుందేమో అనుకున్నాను, బట్ అలా ఏం లేదు. క్లాత్ అయితే చాలా బాగుంది. వన్ వాష్ చేసిన తర్వాత ఇంకా థిక్నెస్ అనేది పెరుగుతుంది. ప్యూర్ కాటన్ టైప్ లో ఉంది ఇది. సో ఇలా ఇలా మనకి ఎలాస్టిక్ తోటి ఉన్నదన్నమాట. ఇది ఇంకొక బెడ్షీట్ అండి. టూ ఆర్డర్ చేసాను అన్నాను కదా, వచ్చిందనమాట. డార్క్ కలర్ తీసుకున్నాను కొంచెము. ఎప్పుడైనా చిన్నపిల్లలు ఇలా ఎక్కువ మనకి రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా డార్క్ కలర్స్ వేస్తే ఏంటంటే ఏమన్నా మరకలైనా కూడా కనిపించకుండా ఉంటాయి కదా, సో అందుకోసమని ఈ టూ కలర్స్ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ కంపెనీ నుంచి, అంటే సేమ్ బ్రాండ్ కాబట్టి క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, క్వాలిటీ బాగుంది. సో ట్రై చేయండి. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. సేమ్ ప్యాటర్న్ ఇలానే ఎలాస్టిక్ వచ్చింది మన మ్యాట్రస్ వేయడానికి, జస్ట్ తొడిగినట్టుగానే ఉంటుంది మనకి, ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదండి. బెడ్షీట్ కూడా బయటికి రావడము కదలకుండా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. మనం కొంచెం మనం పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత ఒక్కసారి సెట్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ బెడ్షీట్స్ అయితే ఏంటంటే ఇలా బయటికి వస్తూ ఉంటుంటాయి, మళ్ళీ ఫోల్డింగ్స్ అవన్నీ పడుతూ ఉంటాయి. సో ఇది అలా ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది. అండ్ దీనికి కూడా టూ బెడ్ పిల్లో కవర్స్ వచ్చాయి. సో ఇలా వచ్చాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా, రెండు బాగున్నాయి. క్లాత్ అయితే నేను ముందుగా చెప్పినట్టుగా టెన్షన్ పడినట్టుగా ఏం లేదు, చాలా సాఫ్ట్ గా ఉంది. వన్ వాష్ చేసిన తర్వాత ఇంకా మంచి థిక్నెస్ అనేది వస్తుంది, మంచి కాటన్ అన్నమాట. పిల్లో కవర్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు.
సో నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది పోస్ట్ చేశాను. If any మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, ఓకేనా? ఇవైతే నేను ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నానండి. సో మీరు ఎర్లీగా చూసుకున్నట్లయితే ఆఫర్ మీకు అవైలబుల్గా ఉన్నట్టయితే కనిపిస్తుంటది. సో ఆఫర్లో మీరు పెట్టుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉన్న బెడ్షీట్స్ అనేవి మనం తీసుకోవచ్చు అనమాట. ఇంకా కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. రెడ్ కలర్, ఎల్లో అట్లా డార్క్ కలర్స్లో ఉన్నాయి. మీరు ఒకసారి మీకు నచ్చిన కలర్స్ చెక్ చేసుకొని తీసుకోండి. ఇదండి ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి. నేను ఒకసారి బెడ్షీట్స్ వేసిన తర్వాత మళ్ళీ వీడియో ఒకసారి మీకు పెడతాను. అది ఆ వీడియో కూడా దీన్ని కంటిన్యూగా చూపిస్తాను ఇప్పుడు నేను బెడ్షీట్ వేసి. So okay.
ఇప్పుడు బెడ్షీట్ వేస్తానండి, చూద్దాంలండి. యాక్చువల్లీ ఇది అంతకన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఇది వచ్చేసి మ్యాట్రస్ కవర్ అనమాట, వాటర్ ప్రూఫ్ కవర్. ఇది కూడా లైక్ బెడ్షీట్ లాగా ఉంటుంది, కవర్ చేసుకోవడమే. ఇది ఏంటంటే పిల్లలు ఉన్న చిన్న పిల్లలు ఉన్న ప్లేసెస్లో అయితే చాలా యూజ్ అవుతుంది. మ్యాట్రస్ ఖరాబ్ కాకుండా వాళ్ళు ఏమైనా టాయిలెట్ చేసినా, వాటర్ పారబోసినా, ఇంకేమైనా పార అంటే పడివేసినా పడేసినా కూడా ఇది ఒక్కటి తీసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాట్రస్కి ఏమీ అంటవన్నమాట. సో చాలా అంటే సేఫ్గా ఉంటుంది, మ్యాట్రస్ ఖరాబ్ కాకుండా ఉండడానికి ఇది ఒక సొల్యూషన్ అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇది యూస్ చేయండి. మ్యాట్రసెస్ అనేవి తొందరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ ఇక్కడ నేను బెడ్షీట్ కవర్ చేసేసాను. చూడండి మా కలర్ కాంబినేషన్ అంటే మా బెడ్రూమ్లో ఉన్న వాల్ వాల్ పేపర్స్ కానీ ఆర్ట్ కానీ వాటన్నిటికీ మొత్తం మా బెడ్రూమ్ థీమ్కి సరి అంటే సూటబుల్ అయ్యే కలర్ కాంబినేషన్ లాగా ఉంది. బెడ్షీట్ కూడా చాలా బాగుంది, చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అంటే మీకు స్క్రీన్ మీద ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ బట్ ఇక్కడైతే చాలా చాలా నచ్చిందనమాట నాకు. సో నేనైతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి, ఆఫర్ ఉంది ఇప్పుడు. సో ఇప్పుడు చూడండి మా వాల్ ఆర్ట్ ఇది. ఇది వచ్చేసి తను ఓన్గా హ్యాండ్స్ తోటి డ్రా అంటే ఆర్ట్ చేశారనమాట.